హాయ్ అండి, welcome back to my channel. చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియోస్ పెట్టక. ఇంకెలాగో పండగ వస్తుంది కదా, ఇక పండగకి ఇల్లు cleaning చేసుకుంటాం కాబట్టి నేను ఎట్లా చేసుకున్నానో మీకు కూడా చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. మా ఇల్లు బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీరే చూసేయండి, వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఎంత డీప్గా క్లీన్ చేశానంటే అంత డీప్గా క్లీన్ చేశాను. అసలు ఇట్లా చేశానని నేను అనుకోలేదు. ఎప్పుడో చేసుకోవాలనుకున్నా కానీ కుదరలేదు. న్యూ ఇయర్కి ముందు స్టార్ట్ చేశాను, కానీ ఈ రోజు కంప్లీట్ అయింది. నాకైతే చాలా కష్టం. చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇల్లు cleaning చేసుకోవాలన్నా లేదంటే పిండి వంటలు చేసుకోవాలన్నా చాలా కష్టం అండి. వాళ్ళని చూసుకోవాలి, ఒక సైడ్ మన పనులు మనం చేసుకోవాలి కదా. కానీ ఎలాగో అలా నా ఇల్లు అయితే నీట్గా అయితే క్లీన్ చేసి, ఇదైతే ఫస్ట్ క్లీన్ చేయకన్నా ముందు చూపిస్తున్నాను. ఇంకా cleaning స్టార్ట్ చేస్తే నాకైతే దాదాపు వారం రోజులు టైం పట్టింది ఇల్లంతా క్లీన్ అయ్యేసరికి. కానీ ఎలాగో అలా ఇల్లు అయితే నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నా. క్లీన్ అంటే మామూలు క్లీన్ కాదండి, డీప్గా అంటే పెయింట్లు కూడా వేపించేసాము. అంటే మేము వేపిలేదు, మాది చాలా పాత ఇల్లు. దిగినప్పుడే అడిగినాము ఓనర్ వాళ్ళకి పెయింట్లు వేపిమని, కానీ వాళ్ళు అప్పుడు వేపిలేదు. కానీ అడ్వాన్స్ తీసుకున్నారనమాట వేపిస్తామనేసి, కానీ అప్పట్లో కుదరలేదు. అందుకే ఇంకెలాగో పండగ వస్తుంది కదా అని నేనే అడిగాను వెళ్ళి, ఇంకా వాళ్ళైతే వేయించారనమాట. ఇంకా ఎలాగో ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నా కదా అనేసి ఇంకా మొత్తం గిన్నెలన్నీ కూడా తీసేసి ఇంకా గిన్నెలన్నీ కూడా నీట్గా తోమేసుకొని ఒక మూట కట్టేసి పక్కన పెట్టేసుకుందామని అయితే అనుకున్నాను. కానీ ఈ గిన్నెలేమో కానీ నాకైతే అక్కడ నిలబడి తోమడం మాత్రం చాలా కష్టమైపోయింది. ఒకటి రెండు గిన్నెలు అంటే నిలబడి తోముకుంటాం, కానీ ఇలా ఇన్ని గిన్నెలు పెట్టుకొని నిలబడి తోమాలంటే చాలా కష్టమైపోయింది. అందులోనూ మాకు బాల్కనీ కూడా లేదు కూర్చొని తోముదామన్నా కానీ ఏది తోమినా ఈ సింక్లోనే తోముకోవాల్సి వస్తుంది.
ఇంకా మా ఇంట్లో పెద్ద పెద్ద సామాన్లు అయితే ఏం లేవు, అన్ని చిన్న చిన్న సామాన్లే కాబట్టి ఇంకా సింకు దగ్గరే నిలబడి అయితే మొత్తం తోమేసుకున్నాను. కానీ ఇన్ని సామాన్లు సింకు దగ్గరే నిలబడి తోమాలంటే చాలా కష్టమైపోద్ది. కానీ ఎలాగో అలా మొత్తం అయితే తోమేసు
ఈ సామాన్లన్నీ కూడా నేను పైన పెట్టుకునే సామాన్లు, ఇంకా వంటగదిలో అయితే ఒక టబ్బు ఉంటాయేమో, ఇంకా అవి అయితే తోముకోవాలన్నమాట. ఎక్కువ సామాన్లు అయితే మా ఇంట్లో అయితే ఉండదు. నాకు కూడా ఎక్కువ సామాన్లు ఉంటే అసలు నచ్చదు. ఇగో ఇలాంటప్పుడు ఎందుకురా బాబు ఇన్ని సామాన్లు అని అనిపిస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు ఉంటారండి, బయటికి వెళ్తే చాలు వంట సామాన్లు ఏమన్నా కొత్తగా కనిపించాయి అనుకోండి వెంటనే కొనుక్కుంటారు. నాకు అట్లా నచ్చదు. ఇగో తర్వాత ఇగో మనం ఇలా చేసుకోవాల్సి వస్తుంది అనేసి నేను ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోతాను. ఏవి కనిపించినా కొనుక్కొని వచ్చేస్తారు. ఏముంటుందో ఏమో, నాకైతే అస్సలు నచ్చదు. ఉన్న దాంట్లోనే ఇంకా అడ్జస్ట్ అయిపోతాను నేనైతే. కాకపోతే కొనాలనిపిస్తుంది. ఇగో ఇలాంటప్పుడు అనిపిస్తుంది ఎందుకురా బాబు ఈ సామాన్లన్నీ ఉన్న దాంట్లో వండుకొని తింటే సరిపోతుంది కదా అనేసి. ఉండడానికి ఇల్లు, వండుకోవడానికి రెండు గిన్నెలు ఉంటే సరిపోతాయండి నిజంగా. ఇగో పండగలు వచ్చినప్పుడు మనం ఇలా ఇల్లు దులుపుకుంటాం కదా, ఇలాంటప్పుడు ఉంటుంది మనకు, మామూలుగా ఉండదు, దూల తీరిపోద్ది అంతే. ఇంకా ఇంకా ఆ సామాన్లు అయితే నీట్గా తుడిచేసుకొని మూట కట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వంటగదిలో సామాన్లు అయితే తీసి ఇంకా నీట్గా కడిగేసుకొని శుభ్రంగా వాటిని కూడా ఒక మూటలో వేసి కట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే నేను ఇవన్నీ కూడా ఒక్క రోజులో అయితే నాకు అయిపోలేదండి. దాదాపు వారం రోజులు టైం పట్టింది ఇల్లు cleaning చేసుకోవడానికి. గట్టిగా చేసుకుంటే రెండు రోజులు అయిపోయేదే, కానీ చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని చూసుకుంటూ వంట చేసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ చేసుకోవాలంటే నాకు దాదాపు వారం రోజులు టైం అయితే పట్టింది. అందులోనూ పెయింట్లు వేసేటోళ్ళు అయితే
మనం cleaning చేసుకున్న వెంటనే వాళ్ళు రారు కదా, వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు. అందుకే ఇంకా cleaning అయితే ముందే వాళ్ళు రాకన్నా ముందే చేసుకొని అన్నీ కూడా మూట కట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పెయింట్లు వేసేయడమే ఆలస్యం అనమాట. నేను cleaning అయితే నాకైతే మొత్తం మూడు రోజులు పట్టింది. కానీ వాళ్ళు నాలుగు రో నాలుగైదు రోజుల తర్వాత వచ్చారు. ఇంకా ఏం చేస్తారు, ఇంకా వాళ్ళు వచ్చినప్పుడే వేయించుకోవాలి కాబట్టి మనం వేయించుకోవట్లేదు కదా, అందులోనూ ఓనర్స్ వాళ్ళు ఇంకా వాళ్ళు ఎప్పుడంటే అప్పుడే కాబట్టి నేను ముందే cleaning అయితే చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా ఎలాగో అలా వంటగదిలో కూడా మొత్తం cleaning అయితే అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చి ప్లేట్లు వేయడమే ఆలస్యం అనమాట. ఈ డబ్బాలన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టుకున్నాం అనుకోండి, ఇంకా ఆ స్మెల్ ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. ఇంకా అందుకే ఇంకా ఎండలో అయితే ఒక వన్ అవర్ పాటు పెట్టేసుకున్నాను. ఇంకా అది ఏమన్నా బూజుందా అనేసి ఇంకా వంటగదిలో కూడా మొత్తం అయితే దులిపేసుకున్నాను. ఎంత గలీజ్గా ఉంటుందండి మా వంటగది, నేను ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ అంతే కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఇంకా నాకే చిరాకు వచ్చి ఇంకా వెళ్ళి అడిగేసాను అనమాట పెయింట్లు వేపిమనేసి. ఇంకా వాళ్ళైతే ఓకే అన్నారు కాబట్టి ఇంకా మనం కూడా cleaning చేసుకుంటే మంచిది కదా అనేసి ఇంకా ముందే cleaning అయితే చేసేసుకున్నాను. ఇంకా వంటగది పని అయితే అయిపోయిందనమాట. ఇంకా బెడ్రూము అలాగే ఈ హాల్ అయితే ఉందన్నమాట. ఈ బట్టలన్నీ కూడా ఒక మూట కట్టేసి పక్కన పెట్టేసుకోవాలి, చాలా గలీజ్గా ఉంది. ఇంకా నెక్స్ట్ డే అంటే త్రీ డేస్ తర్వాత అయితే వచ్చి పెయింట్లు అయితే పెయింట్ అయితే వేస్తున్నారు. ఇంకా వాళ్ళు వేయడం ఏమో కానీ నేను మాత్రం మా చిన్నుడితో చాలా అలసిపోయాను. వాడు ఏం చేస్తుండంటే వెళ్ళి ఆ పెయింట్ బకెట్లో కాలు వేయడం, చేతులు వేయడం, ఇంకా వాడిని పట్టుకోవడమే నాకు సరిపోయింది. ఇంకా ఈ సామాన్లన్నీ ముందే సర్దేసుకున్నాను కాబట్టి ఇంకా ఆ రోజంతా వాడిని ఎత్తుకోవడమే సరిపోయింది నాకైతే. ఇంకో ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ముందే అన్నీ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా పెయింట్ అయితే ఒక సైడ్ అయితే వేస్తున్నారు, ఇంకొక సైడ్ ఇంకో అంటే ఇద్దరు వచ్చారనమాట. ఇద్దరు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఈవినింగ్ కల్లా అయిపించారనమాట. ఇంకా ఈవినింగ్ లోపు మొత్తం పెయింటింగ్ అయితే అయిపోయింది. ఇంకా మా చిన్నోడైతే ఇంకా ఆ రోజు పడుకొని కూడా పడుకోవట్లేరు. ఈ పిల్లలందరూ అంతేలేండి, పనులున్నప్పుడేమో అస్సలు పడుకోరు, పనులు లేనప్పుడు మాత్రం దర్జాగా పడుకుంటారు. ఇంకా వాడిని ఎత్తుకొనే ఉన్నాను ఆ రోజంతా కూడా. ఆ పెయింటింగ్తో ఎంత కష్టమై వాడితో చాలా కష్టపడ్డాను. ఇంకా ఆ రోజు పాపం వాడికి పడుకోవడానికి ప్లేస్ కూడా లేదు. ఆ రోజు అయితే చాలా ఇబ్బంది పడ్డాడు. ఇంకా వీడిని ఒక గంట సేపు పడుకోబెడితే కానీ నాకు ఇంట్లో పనులు అవ్వవేమో అనిపించి ఎలాగో అలా వాడినైతే ఒక గంట పడుకోబెట్టేశాను. ఇంకా ఒక సైడ్ పెయింట్లు వేస్తుంటేనే ఇంకొక సైడ్ నేను నీట్గా సర్దుకొని వచ్చేసాను. మీకు ఒక్క వీడియోలో చూపించినంత ఈజీ కాదండి ఇల్లు సర్దుకోవడం అంటే. అంటే గట్టిగా చేసుకుంటే రెండు మూడు రోజులు అయిపోద్ది. కాకపోతే చిన్నపిల్లలు ఉంటారు కదా అనేసి ఇంకా వాళ్ళతోటి ఇబ్బంది ఎందుకులే అనేసి ముందే ఇంకా వారం రోజుల ముందు నుంచే స్టార్ట్ చేశాను. న్యూ ఇయర్కి ముందు స్టార్ట్ చేసి నాకు ఇప్పటి వరకు తగిలింది ఇంటి పని అయితే. ఇంకా ఎలాగో అలా ఇల్లంతా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నా. ఇంకా పెయింట్ వేసిన రోజే దాదాపు నైట్ పది వరకు ఇల్లు అయితే నీట్గా క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా బట్టల సంగతి అయితే ఉంది. ఇంకా నీట్గా బట్టలు అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి సర్దుకోవచ్చులే అనేసి ఇంకా పడుకుందాంలే అనేసి ఇంకా ఈ పెయింట్ వేయడం ఏమో కానీ నా జుట్టు నా బాడీ అంతా కూడా పెయింటింగే ఉందన్నమాట. ఇంకా నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంకా బట్టల పని అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా బట్టలు అయితే నీట్ అయిపోతే ఇంకా ఇల్లంతా నీట్గా అయిపోయినట్టే.
ఈ బట్టల సంగతి.
ఇక చిన్నపిల్లలు ఉంటే ఇగో ఇలాగే ఉంటుంది. చూశారు కదా, వాటి మీద ఎక్కి మరీ ఆడుతున్నాడు. ఇంకా టాయిలెట్ పోయలేదు, నేను బతికిపోయాను. లేదంటే నాకు ఇంకా ఆ బట్టలంతా కూడా డబల్ పని. పండగ ఏమో కానీ పండగ ముందు మాత్రం ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి దూల తీరిపోద్ది అనమాట.
ఏదైనా సరే పండగ వస్తుందంటే చాలు ఇల్లంతా నీట్గా పెట్టుకుంటేనే పండగ రోజు కొంచెం ప్రశాంత. ఇంకా పండగ రోజు చుట్టాలనంగా వాళ్ళనంగా వీళ్ళనంగా అందరూ వస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇల్లు నీట్గా లేకపోతే చాలామంది చాలా రకాలుగానే మాట్లాడుకుంటారు. ఇంట్లోనే ఉంటుంది, ఇల్లును కూడా నీట్గా చేసుకోవడం రాదా అని ఒక్కరు అంటారు. ఏం చేస్తుంటామా, తిని పడుకోవడం తప్ప ఇంకేం పని ఉంది, ఇల్లు కూడా నీట్గా పెట్టుకోవా అనేసి ఇంకొకరు అంటారు. వాళ్ళు అనే మాటల కంటే కూడా మనం ఏదో ఒక వారం రోజుల ముందు నుంచే మంచిగా ఇల్లునైతే నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. వచ్చే వాళ్ళతో మాటలు కూడా మనం పడాల్సిన అవసరం లేదనమాట. అంటే మా ఇంటికి ఎవరు రారనుకోండి, కాకపోతే నేను చెప్తున్నా ఇట్లా. ఏదేమైనా సరే ఇంట్లో బట్టలు నీట్గా ఉన్నాయంటే చాలు ఇల్లంతా కూడా నీట్గా ఉన్నట్టే కనిపిస్తుంది. నాకైతే ఇలాగే అనిపిస్తుంది. బట్టలు నీట్గా ఉన్నాయనుకోండి ఇల్లంతా కూడా నీట్గా ఉన్నట్టే అనిపిస్తుంది అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఎవరి సెల్ఫ్లో వాళ్ళ అయితే బట్టలు ఇలా నీట్గా అయితే సర్దేసుకున్నాను. నిజం చెప్పండి మీరే, బట్టలు కొంచెం ఇంట్లో నీట్గా కనిపిస్తేనే అంతా కూడా నీట్గా ఉన్నట్టు కనిపిస్తుంది.
ఇల్లని.
ఇంకా బట్టల సంగతి అయిపోయింది, వంటగది అయిపోయింది, చిన్న సెల్ఫ్లే అనమాట. ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది అనుకోండి. ఇంకో నైటే సర్దానండి, అయినా చూడు మార్నింగ్ కల్లా ఇగో పిల్లలతోటి ఇట్నే ఉంటుంది. ఇంకా చిన్న పిల్లలు ఉన్నారనుకోండి ఇంకా ఇల్లంతా గందరగోళమే. అలా అని ఇంకా మనం వదిలేలేము కదా, ఎప్పటికప్పుడు సర్దుకున్నా కానీ ఇగో ఇలాగే ఉంటుంది. అందుకే నేను వారానికి ఒకసారి అయితే ఇలా cleaning అయితే చేసుకుంటాను. ఇంకా ఎలాగో పండగ కదా, ఇంకా ఒకేసారి నీట్గా cleaning అయితే మొత్తం అయిపోయిందనమాట. మీకు ఒక్క వీడియోలో చూపించినంత ఈజీ అయితే కాదండి బాబు, చాలా కష్టాలే పడ్డాను, చాలా తంటాలే పడ్డాను దీంతో. ఇంకా ఏదేమైనా సరే ఇల్లు అయితే నీట్గా డీప్గా క్లీన్ అయితే అయిపోయింది. నాకైతే మనసంతా ప్రశాంతంగా అనిపించింది. డబ్బాలు క్లీన్ చేసేటప్పుడు డబ్బాలలో ఉన్న ఉప్పులు పప్పులు అన్నీ కూడా ఒక కవర్లో అయితే వేశాను. అవైతే మళ్ళీ డబ్బాలలోకి అయితే వేసేసుకొని డబ్బాలు అయితే ఫుల్గా నిండేసుకొని ఇంకా పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. మరి మీ ఇంట్లో పనులన్నీ అయినాయా లేదా అనేది కామెంట్లో కామెంట్ చేసేయండి. నా పని అయితే పూర్తిగా అయిపోయిందండి. మనసంతా కూడా ప్రశాంతంగా అనిపించింది. ఎంత డీప్గా క్లీన్ చేశానంటే అంత డీప్గా చేశాను. ఒక్కళ్ళే ఇలా ఇంట్లో పని చేసుకోవాలంటే చాలా కష్టం. అందులోనూ చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకోవాలంటే ఇంకా కష్టమే అనుకోవాలి. బట్ తప్పదు, ఇంకా పండగ కదా, ఎలాగో అలా నీట్గా అయితే అయిపోయింది. ఇంకా ఒక్క పూజ గది అయితే ఉంది, అదైతే కుదిరిన రోజు అయితే చేసుకుందామని అయితే వదిలేశాను. ఇంకా ప్రస్తుతానికైతే ఇల్లు అయితే ఇట్లా నీట్గా అయితే సర్దేసుకున్నాను. మరి ఎట్లుందో కామెంట్లో కామెంట్ చేసేయండి. మరి మీ పండగ పనులు అయినాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఊరు వెళ్తామో లేదో తెలియదు కానీ ఇక్కడ ఇంట్లో పని అయితే పూర్తిగా అయిపోయింది. ఇంకా పెయింట్లు వేశారు కదా, కొంచెం అక్కడక్కడ పెయింట్లు మరకలు అయితే ఉన్నాయి, అవైతే పోవు. ఇంకా మనం ఎలాగే రోజు రుద్దుతూ ఉంటాం కదా, ఇంకా అవే పోతాయిలే అనేసి ఇంకా వదిలేసాను. ఇంకా ప్రస్తుతానికైతే ఇల్లునైతే ఇట్లా నీట్గా అయితే సర్దేసుకున్నా. మరి ఎట్లుందో కామెంట్లో కామెంట్ చేసేయండి. మరి మీ పనులు అయినాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో.